తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ అమలు చేయాలని ఇచ్చినటువంటి జీవో నంబర్ తొమ్మిది మీద, అట్లాగే స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ మీద హైకోర్టు స్టే విధించడం అనేది జరిగింది. ఈ నేపథ్యంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ అమలు కానటువంటి పరిస్థితి ఏర్పడింది. అట్లాగే స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ ఆగిపోయినటువంటి పరిస్థితి వచ్చింది. దీనికి ప్రధానమైనటువంటి కారణం కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ. రాష్ట్ర ప్రభుత్వం కుల గణన నిర్వహించిన తర్వాత శాసనసభలో అన్ని పార్టీలు ఆమోదించి శాసనసభలో ఏకగ్రీవంగా ఆమోదించినటువంటి బిల్లును కేంద్ర ప్రభుత్వం ఆమోదించడం లేదు, అమలు చేయడానికి అనుకూలంగా లేదు, ఎలాంటి వైఖరి స్పష్టం చేయడం లేదు. అట్లాగే రాష్ట్రంలో ఆర్డినెన్స్ తీసుకొచ్చి గవర్నర్కు పంపిస్తే గవర్నర్ దాన్ని ఆమోదించడం లేదు. కేంద్రానికి పంపించినా రాష్ట్రంలో ఆర్డినెన్స్ తీసుకొచ్చినా అమలు చేయనటువంటి నేపథ్యంలోనే జీవో నంబర్ తొమ్మిది తీసుకురావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. మరి కులగణన నిర్వహించి అసెంబ్లీ ఏకగ్రీవంగా ఆమోదించిన తర్వాత కేంద్ర ప్రభుత్వం బిల్లును ఎందుకు ఆమోదించడం లేదు? అట్లాగే గవర్నర్ ఆర్డినెన్స్ని ఎందుకు ఆపుతున్నారు? అంటే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఇవ్వొద్దనేది కదా బీజేపీ వైఖరి, కేంద్ర ప్రభుత్వ వైఖరి. బీజేపీ అనేటటువంటిది కులతత్వ పార్టీ, అది మనవాద పార్టీ, కుల వ్యవస్థ ఉండాలని చెప్పి భావించేటటువంటి పార్టీ. కుల అసమానతలు ఉండాలి, కుల వ్యవస్థ ఉండాలి, మనుధర్మ శాసనాలు అమలు జరగాల. నలభై రెండు శాతం రిజర్వేషన్స్ అనే పాయింటే కాదు, అది ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు, మహిళలకు అనేక రావాల్సినటువంటి హక్కులన్నిటి కూడా అది వ్యతిరేకమైనటువంటిది, సామాజిక న్యాయానికే వ్యతిరేకమైనటువంటిది. అలాంటి పార్టీ కేంద్రంలో అధికారంలో ఉండడం వల్లనే ఈనాడు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్స్ అమలు కానటువంటి పరిస్థితి వచ్చింది. అందుకని రాష్ట్రంలో ఉండేటటువంటి సామాజిక న్యాయం కోరేటటువంటి శక్తులు, ప్రజాస్వామిక వాదులంతా కేంద్రంలో ఉండేటటువంటి బీజేపీని గద్దె దించడం కోసం రాష్ట్రంలో మన పాత్ర పోషించాల్సిన అవసరం ఉంది. దేశవ్యాప్తంగా సామాజిక న్యాయం కోరే శక్తులు కూడా బీజేపీని గద్దె దించాల్సినటువంటి అవసరం ఉంది. కులగణన నిర్వహించి, సర్వే నిర్వహించి, శాసనసభ ఆమోదించినా కూడా ఆర్డినెన్స్ అమలు చేయనివ్వరు, బిల్లును తేనివ్వరు అంటే మీ వైఖరి ఏంటి? ఇక్కడ ఉండేటటువంటి బీజేపీ ఎంపీలు, మంత్రుల పాత్ర ఏంటి? వీళ్ళెందుకు బీజేపీ మీద ఒత్తిడి తీసుకురాడు, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురారు? నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలుకి ఎందుకు అనుకూలంగా వ్యవహరించడం లేదు? అందుకనే బీజేపీ యొక్క స్వభావమే సామాజిక న్యాయానికి వ్యతిరేకమైనటువంటి విషయం అని అర్థం చేసుకోవాలా. ఇప్పుడు ఇది అమలు జరగడానికి మళ్ళీ సుప్రీంకోర్టుకు పోవడమా, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఏం స్పందిస్తుందో చూడాలి, ఎన్నికల కమిషన్ దీని మీద ఏం స్పందిస్తుందో చూడాలి. కానీ నలభై రెండు శాతం రిజర్వేషన్స్ అమలు జరగాలంటే తప్పకుండా రాష్ట్రంలో బీజేపీకి పుట్టగతులు లేకుండా చేస్తేనే అది సాధ్యమవుతుంది.
ఆ రకంగా మొత్తం అన్ని పార్టీలు దీనికి రిజర్వేషన్స్ సమర్థించేటటువంటి సామాజిక శక్తులు, ప్రజాస్వామికవాదులంతా కూడా రాష్ట్రంలో బీజేపీకి పొట్టపు గతులు లేనటువంటి పద్ధతుల్లో మనం వివరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. నలభై రెండు శాతం రిజర్వేషన్స్ అమలు చేయడం అనేది న్యాయబద్ధమైనది, అమలు జరగడానికి కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం దాన్ని అమలు చేయడానికి కావాల్సినటువంటి చర్యలంతా కూడా తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే బీజేపీ మంత్రులు ఇప్పటికైనా సరే బీజేపీకి సంబంధించినటువంటి మంత్రులు ఈ దీనికి నైతిక బాధ్యత వహిస్తూ బీజేపీకి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ అమలు కాకపోవడానికి బీజేపీ ఆటంకం. మీకు ఏమాత్రం సామాజిక దృక్పథం ఉంటే, సామాజిక న్యాయం పట్ల అనుకూలత ఉంటే మీ పదవులకు రాజీనామా చేయండి. ఇద్దరు మంత్రులు, కేంద్ర మంత్రులు, అట్లాగే పార్లమెంటు సభ్యులు రాజీనామాలు చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. కేంద్రంతో పోరాటానికి సన్నద్ధం కావాలి. మొత్తం సామాజిక న్యాయం కోరేటటువంటి శక్తులంతా కూడా బీజేపీకి వ్యతిరేకంగా పోరాటాన్ని కొనసాగించడం వల్ల మాత్రమే ఇది సాధ్యమయ్యేటటువంటి పరిస్థితి ఉంది. అందుకని అలాంటి పోరాటాన్ని కొనసాగించాలి. అట్లాగే చట్టబద్ధమైనటువంటి పోరాటాన్ని కూడా కోర్టుల ద్వారా జరగాల్సినటువంటి ప్రయత్నాన్ని కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పద్ధతిలో రాష్ట్ర ప్రభుత్వం స్పందించి దీని అమలు కోసం తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది.